హాయ్, నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, దేవుణ్ణి కోరుకుంటున్నాను అందరినీ చల్లగా చూడమని చెప్పి. ఇక ఇప్పుడు నేను YouTube పెట్టడానికి కారణం ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. యూట్యూబు సంవత్సరం క్రితం నేను ఈ ఇంట్లోకి వచ్చి, మా అబ్బాయి తీసుకున్నాడు ఇల్లు, ఈ ఇంట్లోకి వచ్చి రెండు సంవత్సరాలు దాటి మూడో ఏడు వచ్చింది. ఈ మూడేళ్లలో ఫస్ట్ టైం నేను హోమ్ my home tour అని పెట్టాను. అందుట్లో అసలు నాకు అసలు ఏమీ లేదు, ఓనమాలు కూడా అసలు ఏమీ రావన్నమాట. అన్నిట్లోనూ టకా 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 నొక్కుకుంటూ వెళ్ళిపోయా. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అసలు ఎన్నైతే ఉన్నాయో ఆ మోజో అన్నిట్లోనూ పెట్టేశాను. అసలు ఏమీ రాలా, వచ్చినాయో రాలేదో కూడా నాకు తెలియలేదు. ఇక పెట్టేసి వదిలేసాను అనమాట. నాకు అసలు స్టార్ట్ చేయటం కూడా తెలియలేదు. ఇక తర్వాత చా మళ్ళీ రెండు మూడు నెలలకి మా కోడలు వచ్చింది. వచ్చి ఏంటి ఇలా పెట్టేసావు అన్నిట్లో పదేసి సార్లు అని చెప్పి అంది. అవునా, నాకు తెలీదు, నేనైతే పెట్ట ఎలా పెట్టానో కూడా తెలీదు, మళ్ళీ మర్చిపోయా అసలు. ఏ అన్నిట్లోనూ పెట్టినవి కూడా అసలు గుర్తే లేదు నాకు. వచ్చాక అన్నీ డిలీట్ చేసుకుంటూ ఒకటి ఉంచింది. అప్పుడే స్టార్ట్ చేశా నేను. ఎప్పుడు నాలుగేళ్ల క్రితం స్టార్ట్ చేసింది యూట్యూబ్, అసలు వదిలేసాను అనమాట. నాకు ఎలాగ ప్రొసీడ్ అవ్వాలో తెలీదు, ఎవరు నన్ను ఎంకరేజ్ చేయలేదు. మా ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు బయట వాళ్ళని అడగలేదు, ఇంట్లో వాళ్ళని అడిగాను, ఎవ్వరూ నాకు సపోర్ట్ చేయలేదు. ఎలాగ ప్రొసీడ్ అవ్వాలో కూడా నాకు తెలియలేదు. సరే అని వదిలేశాను. కానీ నాకు తెలియకుండానే ఏదేదో చేస్తూ ఉంటానన్నమాట. ఇక ఒకసారి మా కోడలు పెట్టేసింది యూట్యూబ్. పెట్టిన తర్వాత తిరుపతి వెళ్ళా, అక్కడ ఉంటారు. వెళ్ళాక చెప్పింది, నా ఛానల్లో నిన్ను ప్రమోట్ చేస్తానని చెప్పి నా పేరు పెట్టి చెప్పింది, ఇలా ఫాలో అవ్వు, ఇలా ఫాలో అవ్వు అని చెప్పింది. ఇక మా కోడలు చెప్పిన దాని ప్రకారం పెట్టుకుంటున్నాను. కానీ ఇంకా అంతగా నేను డెవలప్ అవ్వలేదండి, రావటం లేదు. కానీ నాకు వచ్చిన రీతిలో నాకు వచ్చినట్టు మాట్లాడుతూ పెడుతూ ఉంటాను. నాకు అంతగా మాట్లాడడం కూడా రాదు, అసలు ఎలా మాట్లాడాలో కూడా తెలీదు, ఏదో మాట్లాడుతూ ఉంటాను. వంటలు అవి పెట్టాను కొన్నాళ్ళు, ఏంటి అసలు నాకు చూసినట్టు అనిపించదు. మంచి వంటలు అయితే చూస్తారు, ఇక తర్వాత అసలు ఫాలోవర్సే అసలు లైకులు చేయరు. అసలు లాంగ్ వీడియోస్ అయితే అస్సలు వెళ్ళవు. ఒక్కళ్ళే ఒక్కళ్ళు చూస్తే, అది మా వాళ్ళు ఎవరో మా చెల్లు కానీ మా కోడలు కానీ చూస్తూ ఉంటారు, ఒక్కళ్ళు ఇద్దరే. ఎవరన్నా చూస్తే కదండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే కదా కావాలి. ఇప్పుడు మనం పెడతా ఉంటే ఒక కామెంట్ వస్తే కదా ఆనందం వస్తుంది. ఓ నన్ను చూస్తున్న నా ఫో నా నా ఛానల్ని ఫాలో అవుతున్నారు. ఆ ఛానల్ వల్ల నేను నాకు కామెంట్లు వస్తున్నాయని ఆనందం వస్తుంది. ఆ కామెంట్లు రావట్లేదు, అసలు చూస్తున్నారో లేదో కూడా నాకు అర్థం కాదు. నేను అంత పెద్దగా చదువుకోలేదు కూడా. నాకు అసలు చెప్ప ఇంగ్లీష్ అయితే చదవటం వరకే వచ్చు, నాకు పెట్టడం రాదు. చూస్తాను, అది పెద్ద పెద్ద వర్డ్స్ అయితే అస్సలు రావు. చిన్న చిన్నగా చూస్తాను, పె చదువుకుంటాను. ఇక తెలియని ఏమైనా ఉంటే ఇక పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు చూసి ఇదేంటి ఇలా వచ్చిందని చెప్పి అడుగుతూ ఉంటాను. ఇక అలా ఉంటుందన్నమాట నాకు. ఏదన్నా ఉంటే తెలుగులో మెసేజ్ చేయండి, నాకు తెలుగులో వచ్చిద్ది. ఆ మెసేజ్ చేయటం అది తెలిసిద్ది. కొంతమంది వచ్చినప్పుడు మా పిల్లలు చెప్పి వెళ్తూ ఉంటారు, ఇలా పెట్టు ఇలా పెట్టని. అలా చేస్తూ ఉంటానన్నమాట. కామెంట్లు కదా కొంచెం ప్రోత్సహించినట్టుంటుంది, దానివల్లే కదా ఆనందం వస్తుంది. అందుకని చెప్పి ఇన్నిసార్లు అడుగుతున్నాను. అసలు YouTube పెట్టడానికి కారణం అందరూ పెడుతున్నారు అని చెప్పి కాదు, నాకు అసలు ఆనందం అనమాట. ఫస్ట్లో అయితే పుట్టకంకులు పుట్టగొక్కులు పెంచుదామన్న ఆలోచన ఉండేది నాకు. పిల్లలు పిల్లలు చదువులు, పురుళ్ళు పుణ్యాలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఖాళీగా ఉన్నాను. పిల్లలందరినీ ఎవరి పెళ్ళి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళకి పిల్లలు పుట్టేశారు. ఇక బాబుకు పెళ్ళి అయిపోయింది, వాళ్ళకి పిల్లలు అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నేను ఇప్పుడు పెట్టడానికి కారణం అదే, ఒక్కదాన్నే ఉంటాను, ఏమీ తొయ్యట్లేదు, ఏదో ఒకటి చేద్దాము సరదాగా అన్నట్టుగా నేను పెట్టుకున్నాను. సరదాగా ఏముంది, అందరూ నాకు అంటూ ఒక రూపాయి వస్తుంది అన్న అని పెడుతున్నారు కదా, ఆ సంతోషంతో నేను కూడా నాకు కూడా నా నా అంతటికి నేను రూపాయి సంపాదించుకుందామని పెట్టాను. కానీ ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. ఇప్పుడు ఐదు వందల మంది అయ్యారండి. అందరికీ చాలా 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 సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు అనమాట. ఇలాగే నన్ను ప్రోత్సహిస్తూ ఉంటా ఉంటే ఇంకా కొన్ని వీడియోస్ పెడుతూ ఉంటానన్నమాట. ఈ మధ్య కొంచెం ఒంట్లో బాగాలేదు, అందుకని చెప్పి తీయట్లేదు నెల నుంచి. ఇక అందుకని చెప్పి ఇప్పుడు మాత్రం మళ్ళీ స్టార్ట్ చేశాను. వంటలు కానీ ఏమన్నా ఇంకేం చేయాలి, ఊళ్ళు వెళ్ళినా అవి ఊళ్ళంటే ఎక్కువ వెళ్ళను అనుకోండి, మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాను. అవి మాత్రం అసలు ఎవరిని తీయను అనమాట. మె మెయిన్గా తీయను, ఇంట్లో వరకే తీస్తూ ఉంటా. ఇక ఇప్పుడు అలాంటి కావాలని కామెంట్ చేస్తే ఏ వీడియోస్ కావాలి అలాగన్నది నేను పెడతానన్నమాట. అందుకని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను, ఎలాంటి వీడియోస్ అయితే జనాల్లోకి వెళ్తుందో, ఎలా వైరల్ అవుతుందో కూడా నాకు తెలీదు, ఎలా ప్రొసీడ్ అవ్వాలో కూడా తెలీదు. కానీ ఎందుకు పెట్టావని చెప్పి మాత్రం అడగొద్దు, ఎంకరేజ్ చేయండి. చేస్తూ ఉంటేనే కదా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను నేను, అందుకని చెప్పి.